ఏ వైసీపీ లంజా కొడకలారా, నన్ను బెదిరించినారు కదా. నీ అమ్మని దెంగ రాత్రి నాకు ఎంత టార్చర్ పెట్టినారు. గెలిచింది మేమే. నీ అమ్మని దెంగ నా యాతలు బిక్కోండి ఇంకా.
ఏరా జెండా కూలి, ఏదో గెలిచేవా అని చెప్పి ఎగిరెగిరి పడతాను. రే ఎరుప్పుకున్నా కొడక, మూడు పార్టీలు కలవందే మీరు అధికారంలో లేరు. సింగిల్గా వచ్చే గుద్దల దమ్ము లేదు మీకు. కొజ్జా నా కొడుకులు మీరు, జెండా కూలి నా కొడుకులు మీరు. ఒక్కడిగా వచ్చి 40% ఓటింగ్ తీసుకున్న వాళ్ళరా మొగోడు. అది జగన్ అంటే. మీరెందుకు ఎరుపుకున్నా కొడకల్లారా? ఏదో అధికారం వచ్చింది ఏం సుల్లి వీకు, ఆతులు బీకురా పూక, ఓ ఎగిరెగిరి పడతాను. ఈ అమ్మ 2 సంవత్సరాల్లో మళ్ళీ తిరిగి వచ్చేది మేమే. ఈసారి 100 మంది వచ్చినా సరే మేమే వస్తాం అధికారంలోకి. కుత్త చెక్కేస్తాం లంజా కొడక, ఊచకోత పెడతాం అట్లే. రెడ్ బుక్ కాదు, మేము అన్ని బుక్కులు రాస్తున్నాం ఇప్పుడు. రాయడం అంటే అక్కడ కాదమ్మా, మైండ్లోనే ఉంటాయి ఎవడెవడేందనేది. దొరికిన కాడ దొరికినట్టు గుద్ద పగిలిపోతే ఒక్కొక్క నా కొడుక్కి. ముందు పరిపాలన గురించి ఆలోచించండి లే చిల్లర నా కొడకల్లారా. ఈ అమ్మ ఉమ్మొస్తున్నారా నీ అమ్మ సూపర్ 6 పూకులు నా మొడ్డ. కథలు దెంగుతున్నావు లంచా కొడక, ఆతులు బీకు.